మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి. అయ్యా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్, DSC, bank, railway కొన్ని ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు. చక్కని ఉద్యోగాల్లో మా బిడ్డలు ఉంచండి, బలపరచండి. విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. వారి యొక్క డ్యూటీల విషయంలో మీకు కాపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు చక్కని ఆరోగ్యం ఇవ్వండి. మీ కృప, మీ దీవెన మెండుగా అనుగ్రహించండి. హాస్టల్ నుండి చదువుతున్నారు బిడ్డలు చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించండి, బలపరచండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యము దయచేసి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని, మీ శక్తితో బిడ్డలందరినీ నింపమని నడిపించమని, ఏదైతే బిడ్డలు ఆశిస్తున్నారో ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచమని ఏసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథ ధ్యానాంశాలు 18వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 31వ చరణం వరకు మనం ధ్యానం చేసామండి. దీనిలో ప్రాముఖ్యంగా ఈ కీర్తనల 18వ అధ్యాయం మూడు భాగాలుగా మనం చూసాం. మొదటి 19 చరణాలు తృణీకరించబడిన ప్రవక్తగా చూసాం. 20 నుండి 31 వరకు రాజైన యాజకుడిగా మనం చూసాం. 32 నుండి 50 వరకు సర్వాధికారి అయిన రాజుగా మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగా మూడో భాగంలో మనం ఉన్నామండి, సర్వాధికారి అయిన రాజు, 18వ అధ్యాయం 32 నుండి 50 చరణం వరకు. దీనిలో ఇంకా కొన్ని చిన్న చిన్న భాగాలుగా మనం వాటిని విభజించి ధ్యానిద్దాం. అందులో ప్రాముఖ్యంగా మొదటిది దేవుని కొరకు రాజ్యం తిరిగి పొందుట, 18వ అధ్యాయం 32వ చరణం నుండి 42వ చరణం వరకు. ప్రాముఖ్యంగా ఈరోజు మనం 18వ అధ్యాయం 32, 33, 34 చరణాలు ధ్యానం చేద్దామండి. ఈ మూడు చరణాలు కూడా. 32, నాకు బలము ధరింపజేయువాడు ఆయనే, నన్ను యథార్థ మార్గమున నడిపించువాడు ఆయనే. 33, ఆయన నా కాళ్లను జింక కాళ్ల వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. 34, నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును. ఇక్కడ ఈ మూడు చరణాల్లో ఉన్నటువంటి విషయాలు మనం చూస్తున్నామండి. ఒక 5 విషయాలు ఆయన తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఈ వచనాల్లో ఉన్నటువంటి వర్ణనలన్నీ కూడా యుద్ధానికి సంబంధించినవిగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. నాకు బలము ధరింపజేయవాడు ఆయనే అంటున్నాడు. నన్ను యథార్థ మార్గము నడిపించువాడు ఆయనే అంటున్నాడు. ఆయనే అనే పదం ఉపయోగించారంటే ఆయన తప్ప మరొకరు ఎవరు లేరని, ఆయన తప్ప ఇంకెవరు చేయలేరని. కాబట్టి ఇక్కడ 32వ చరణంలో నాకు బలము ధరింపజేయువాడు ఆయనే అంటే బలాన్ని వస్త్రంగా ధరించుకోవడం అనేటువంటిది మనం చూస్తున్నాం. బలాన్ని దేవుడు మనకు వస్త్రంగా ధరింపజేయువాడై ఉన్నాడని సమూయేలు మొదటి గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం అండి. ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోవుదురు, తుట్రిల్లిన వారు బలము ధరించుదురు. తుట్రిల్లిన వారు అంటే బలం లేని వారు బలాన్ని ధరిస్తారని చెప్పి ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే దేవుడే బలాన్ని మనకు ధరింపజేయవాడుగా ఉన్నాడు. మనల్ని బలపరిచేవాడు ఆయనే, మనల్ని బలమిచ్చి నడిపించేవాడు ఆయనే. కీర్తనకారుడు మరొక చోట అంటాడు కదా, యెహోవా నా బలమా, ఆయనే మన బలం, మనకి బలాన్ని ధరింపజేసేవాడు. బలహీన పరిస్థితుల్లో బలమైనటువంటి ఆలోచనలు ఇచ్చి మనల్ని బలపరిచేటువంటి దేవుడు మనకున్నాడు. అంత మాత్రమే కాదు, నన్ను యథార్థ మార్గమున నడిపించుచున్నాడు. ఆయన మార్గమే సన్మార్గం, ఆయన మార్గమే మంచి మార్గం. యేసు ప్రభువారు చెప్తారు కదా 14వ అధ్యాయంలో, ఆయన చెబుతున్న మాట ఏంటంటే, నేనే మార్గము, సత్యము, జీవము. యోహాను సువార్త 14:6 ఆ మాటలు మనం చూడవచ్చండి. కాబట్టి యథార్థ మార్గమును మనం నడిపించేటువంటి వాడు ఆయనే. అట్లాగే అలా నడిపించడానికి చక్కని ఆలోచన ఇచ్చేవాడు కూడా ఆయనే. కీర్తన 32:8 ఆ మాట మనం చూస్తామండి. 32వ అధ్యాయం 8వ చరణం, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. అంటే మనకు ఆలోచన చెప్పేది ఆయనే, మనకు ఉపదేశం చేసేది ఆయనే, మనం ఏ మార్గములో నడవాలో మనం నడవాల్సిన మార్గాన్ని మనకు బోధించేవాడు కూడా ఆయనే. యథార్థ మార్గము నడిపిస్తానంటున్నాడు. యథార్థ మార్గం అంటే ఏంటో తెలియజేస్తాడు. యథార్థ మార్గం అంటే ఏంటో మనకి బోధిస్తాడు ఆయన. కాబట్టి ఆయన మీద ఆనుకోగలిగితే, ఆయనని ప్రార్థించగలిగితే తప్పనిసరిగా మనల్ని యథార్థమైన మార్గములో ఆయన నడిపించేవాడై ఉన్నాడు. అట్లాగే ఆయన నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేయుచున్నాడు, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు. అంటే జింక కాళ్ళ వలె, ఒకటి జింక కాళ్ళు ఉపయోగించారు అంటే అది వేగాన్ని గురించి తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. రెండోది ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నాడు అంటే జింక కాళ్ళు సామాన్యమైన కాళ్ళు అయినప్పటికీ కూడా, బలహీనమైనప్పటికీ కూడా అవి ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుతున్నాడు. అంటే కీర్తనకారుడైన దావీదు తన యొక్క కాళ్ళు జింక కాళ్ల వలె పోలుస్తున్నట్టుగా మనం చూస్తాం. దేవుడు ఎలా చేస్తున్నాడు అని. దీన్ని ఆధ్యాత్మికంగా కనుక మనం అర్థం చేసుకుంటే ఉన్నతమైనటువంటి స్థలాల్లో, ఉన్నతమైన స్థితుల్లో, ప్రాముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో దేవుడు అంటే ఆధ్యాత్మికంగా కానీ అలాగే సామాజికంగా కూడా మనల్ని ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉంచడానికి ఇష్టపడుతున్నాడు, మనం యథార్థ మార్గములో నడవగలిగితే. సమూయేలు రెండవ గ్రంథం 1వ అధ్యాయం 23వ వచనం అండి. సమూయేలు రెండవ గ్రంథం 1:23 అండి. అందులో చివరి లైన్కి వచ్చేస్తే, వారు పక్షిరాజుల కంటే వడిగలవారు, సింహముల కంటే బలము గలవారు. అట్లాగే 2వ అధ్యాయం 18వ వచనంలో సెరూయా ముగ్గురు కుమారులకు యోవాబును, అబీషైయును, ఆశాహేలును అచ్చట నుండిరి. ఆశాహేలు అడవి లేడి అంత తేలికగా పరిగెత్తగలవాడు గనుక. కాబట్టి మనుషుల్ని జింక లేకపోతే లేడీ ఆ వేగముతో పోల్చడం అనేటువంటిది ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేస్తున్నాడు. ఎత్తైనటువంటి అంటే శత్రువులకు అందకుండా, శత్రువుల కంటే ఎంతో ఉన్నతమైనటువంటి స్థితిలో మనల్ని దేవుడు ఉంచబోతున్నాడని దేవుడు తన వాక్కు ద్వారా దావీదు గారి ద్వారా మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన మీద ఆధారపడి ఆయనకు ప్రార్థన చేయగలిగితే, ఆయన యథార్థ మార్గములో గనక మనం నడవగలిగితే తప్పనిసరిగా ఉన్నతమైన స్థితిలో దేవుడు మనల్ని నిలుపుతూ ఉన్నాడు. 34వ చరణం అండి. నా చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కువ పెట్టును. చేతులకు యుద్ధం చేయ నేర్పడం అంటే కీర్తనకారుని యొక్క చేతులకి యుద్ధ నైపుణ్యాలని ఆయన ఇస్తూ ఉన్నాడు. నా బాహువులు ఇత్తడి విల్లును ఎక్కువ పెట్టును అంటే ఇది ప్రత్యేకమైంది. ఇత్తడి విల్లు అనేటువంటిది ప్రత్యేకమైంది. సాధారణంగా విల్లుల్ని లోహంతో చేయరు, కానీ ఇక్కడ ఈ పదప్రయోగం అనేటువంటిది మనకి యుద్ధోపకరణంగా దానికి ఉన్నటువంటి అంటే విల్లుకున్నటువంటి అధిక ప్రయోజనాన్ని తెలుపుతున్నట్టుగా మనం చూస్తున్నాం. యోబు గ్రంథం 20వ అధ్యాయం 24వ వచనం అండి. యోబు 20:24, ఇనుప ఆయుధము తప్పించుకున్నటకే వారు పారిపోగా ఇత్తడి విల్లు వారి దేహముల గుండా బాణములను పోవిడుచును. ఇత్తడి విల్లు అనేటువంటిది అక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బాహువులు అంటే చేతులు ఇత్తడి విల్లును ఎక్కువ పెట్టును అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే యుద్ధం ఎంత ప్రాముఖ్యంగా, ఎంత ప్రాముఖ్యమైనదో దాని గురించి యుద్ధం యొక్క విలువను తెలియజేయడం కోసం ఇక్కడ చేతులకు యుద్ధము చేయ నేర్పువాడు ఆయనే, బాహువులు ఇత్తడి విల్లును ఎక్కుపెట్టును అనేటువంటి విషయంలో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆయన నాకు బలము ధరింపజేసేవాడు, అలాగే నన్ను యథార్థ మార్గము నడిపించేవాడు ఆయనే అని చెప్తున్నాడు. నా చేతులు యుద్ధం చేయ నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడిని ఎక్కుపెట్టునని చెప్పి కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు. మధ్యలో నా కాళ్ళు జింక కాళ్ళ వలె చేసేది ఆయనే, ఎత్తైన స్థలముల మీద నన్ను నిలబెట్టేవాడు కూడా ఆయనే అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ జింక కాళ్ళ వలె చేసేటువంటి పరిస్థితుల్లో కీర్తన భాగంలో చాలా చోట్ల ఈ మాటలు ఉపయోగించారండి. జింక, లేళ్ళు అనేటువంటి పదాలు కీర్తనలు 29:9లో, ఆదికాండం 49:21, సమూయేలు రెండో గ్రంథం 22:34, యోబు గ్రంథం 39:1, సామెతలు 5:19, యిర్మీయా గ్రంథం 14:5, హబక్కూకు 3:19, ఇలా అనేక చోట్ల జింక, లేడనే పదాలు. కాబట్టి మనం ఆయన మీద పరిపూర్ణంగా ఆనుకోగలిగితే, ఆయన మార్గంలో నడవగలిగితే, మనకు ఆలోచన ఇచ్చి ఉపదేశం ఇచ్చి మనల్ని బలపరిచి నడిపించేవాడై ఉన్నాడు. కాబట్టి ఆయన మీద ఆనుకుందాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.